హాయ్ అండి, welcome back to my home food channel. ఈరోజు మనం చేసే రెసిపీ గోధుమ పిండితో దోశలండి. చాలా ఈజీగా సింపుల్గా ఎలా చేయాలో ఈ వీడియోలో అయితే చూసేద్దాం. ముందుగా అయితే నేను ఒక గిన్నె తీసుకొని అందులోకి ఒక కాలు కిలో వరకు ఇందులోకి ఆశీర్వాద గోధుమ పిండిని అయితే తీసేసుకుంటున్నానండి. పిండి ఒకటే చాలండి, మీరు ఏమీ దీంట్లోకి వాడద్దండి. ఇందులోకి 1 టీ స్పూన్ వరకు ఉప్పు, కొద్దిగా వంట సోడాని అయితే వేసేసి అంతా బాగా మిక్స్ అయ్యేటట్టుగా అంతా బాగా కలిపేసుకోవాలండి. ఇలా ఇప్పుడు మనం ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ ఇలా విస్కర్తో బాగా ఒకేసారి వాటర్ వేయకుండా ఇలా ఉండలు లేకుండా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ కలిపేసుకోవాలి. మీకు దీంతో చేయడానికి ఇబ్బందిగా ఉంటే చేతి సహాయంతో అయినా మీరు బాగా ఉండలు లేకుండా కలిపేసుకోవాలి. బాగా బీట్ చేయాలండి. ఇలా బాగా బీట్ చేస్తే దోశలు అనేటివి సూపర్గా వస్తాయండి, మెత్తగా దూదిలాగా. ఇప్పుడు మనం ఇందులోకి చట్నీ కోసం ఒక కడాయి పెట్టుకొని ఒక 5 పచ్చిమిర్చిల్ని ఇలా ఎండుగానే ఫ్రై చేసుకొని ఇప్పుడు కొద్దిగా ఆయిల్ వేసేసి ఇందులోకి ఒక 4 టమాటాలని ఎర్రగా ఉండే వాటిని ఇలా కట్ చేసి ఒక గుప్పెడు కొత్తిమీర ఆకులు, ఒక 4 వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా చింతపండు, ఒక హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర, అంతా కొద్దిగా ఆయిల్ వేసేసి అంతా బాగా మెత్తగా వీటిని ఫ్రై చేసుకొని ఇప్పుడు ఒక మిక్సీ జార్లోకి అయితే మనం తీసేసుకుందామండి. ఈ చట్నీ సూపర్గా ఉంటుంది, ఈ దోశల్లోకి పర్ఫెక్ట్ కాంబినేషన్ అని చెప్తానండి నేనైతే. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఈ చట్నీ దోశల్ని. చూడండి, ఇలా కొద్దిగా ఉప్పు వేసేసి మిక్సీ పట్టేసి పక్కన పెట్టేసుకోవాలి. మీరు కావాల్సింటే పోపు అయినా వేసుకోవచ్చు, నాకు కానీ ఇలాగే ఇష్టం అండి. మాకు కొద్దిగా అయితే దోశ పెనం మీద ఇలా ఉల్లిపాయ తీసుకొని బాగా రబ్ చేస్తే దోశలు పర్ఫెక్ట్గా వస్తాయండి. చూడండి, దోశలు దోశల్లాగే వస్తున్నాయి. చూడండి, ఎక్కడ అడగంటకుండా సూపర్గా ఉంటాయండి ఈ దోశలు. రోటీస్ చేయడానికి ఇబ్బందిగా ఉంటే ఇలా దోశలు వేసుకొని ఈజీగా తినేసేయచ్చు. చూడండి ఎంతో సూపర్గా వస్తున్నాయో. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. చాలామంది సబ్స్క్రైబ్ చేయకుండా వీడియోస్ని అయితే చూస్తున్నారు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.